ఆ దొరికినప్పుడే ఇట్లా గలాట్ అయింది. గలాట్ అయినప్పుడు కూడా స దాని తర్వాత అప్పుడు ఆ అమ్మాయి ఓపెన్ అవ్వడం.
గలాటాలో ఏం జరిగిందో చెప్పండి.
ఇప్పుడు సరే అమ్మా, ఆల్రెడీ ఒకసారి ఒప్పుకోన్నావు, తప్పు నాదే అని చెప్పి ఒప్పుకున్నావు, మళ్ళా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఎందుకు అంటే మా విషయాలు మాకు పర్సనల్స్ మాకు ఎన్నో ఉంటాయి, అవన్నీ నువ్వు ఇంటర్ఫియర్ కావాల్సిన అవసరం లేదు అంటే ఈ డబ్బులు మ్యాటర్లు సార్, సో ఇంటర్ఫియర్ కావాల్సిన అవసరం లేదు అని. సరే అమ్మా, ఇంక అట్లున్నప్పుడు నువ్వు అతనే చేసుకోవచ్చు కదా, నన్ను ఎందుకు చేసుకొని ఇబ్బంది పెడుతున్నావు అని అంటే, లేదు నాకు అప్పుడు నేను చేసుకుందాం అనుకున్నాను, మా ఫాదర్స్ ఈ సంబంధం చూసి ఇది దానికంటే బెటరు, ఇది చేసుకోమన్నారు. నేను అప్పుడు చేసుకున్నాను.
మీరు ఏమైనా కొట్టడం తిట్టడం జరిగింది?
లేదు సార్, ఎప్పుడూ లేదు సార్, ఎప్పుడూ లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ఏమీ లేదు. బూత్ మాటలు మాట్లాడటం కానీ తిట్టడం కానీ ఏం లేదు. ఈ మాత్రం దానికి ఇంట్లోంచి వెళ్ళిపోయిందా?
సార్ అదే లాస్ట్గా ఫైనల్గా నేను అతన్నే చేసుకుంటానని ఈ మాటల వల్ల వెళ్ళాను సార్.
ఈ కంటిన్యూ డిస్కషన్ లో ఇంకా నాకు అతనే కావాలని వెళ్ళిపోయింది ఇంట్లోంచి, అంతేనా?
వెళ్ళిపోయింది సార్, వెళ్ళిపోయింది సార్.
ఇక్కడికి ఎందుకు వచ్చారండి మీరు? ఆల్రెడీ మీరు లీగల్‌గా ప్రొసీడ్ అవుతున్నారు. అడ్ అడ్వకేట్స్‌ని పెట్టుకుంటే అయిపోద్ది.
అవును మేడం, అవును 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 మేడం.
ఎట్లాగో అందరి కేసులు ఎలాగో మీ కేసు కూడా అంతే. ఇక్కడేం ఎక్స్‌పెక్ట్ చేసి వచ్చారు?
మేడం ఇప్పుడు లాస్ట్ మాది ఫైనల్గా ఏం జరుగుతుందంటే మేడం, ఇప్పుడు డైవర్స్ కేసు నడుస్తుంది మేడం. ఇద్దరు మ్యూచువల్ మ్యూచువల్ డైవర్స్ వేసాం మేడం.
మీరు డైవర్స్ కూడా ఏసారా? ఆ!
ఇప్పుడు తను వేరే మ్యారేజ్ చేసుకుంది మేడం. ఇప్పుడు
ఏంటి ఈ గ్యాప్ లో?
మ్యూచువల్ డైవర్స్ ఎంతకి సెటిల్మెంట్ అయింది?
మేడం నేనైతే అమౌంట్ అయితే వన్ వన్ రూపీ కూడా పే చేయలేదు మేడం.
అమౌంట్ అయితే సెటిల్మెంట్ లేదు.
ఎలా అంటే తప్పు వాళ్ళదే ఉంది కాబట్టి, వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి, వాళ్ళకి తెలిసిందే కాబట్టి వాళ్ళు
ఫ్రీగా డైవర్స్ ఇస్తానందా?
మేడం యాక్చువల్‌గా ఫస్టు అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ధర్మవరంలో స్టేషన్‌లో కంప్లెయింట్ పెట్టిన తర్వాత వీళ్ళు డైవర్స్ నోటీస్ పంపించారు. అది పంపించడంలో ఏమంటే తనకు, తన లవర్‌కి ఇద్దరికీ పంపించారనమాట. అక్కడ అమ్మాయి ఒప్పుకుంది. ఇంగా ఇతన్ని నేను సేవ్ చేయకపోతే ఇది నాకేమైనా రివర్స్ అయితుందేమో అన్నట్టుగా ఆ అమ్మాయి మ్యూచువల్‌కి వచ్చేసింది.
మేమిద్దరు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని అప్పుడు మీరు కేసు విత్డ్రా
ఆ!
మీ అడ్వకేట్‌తో మ్యూచువల్‌గా మాట్లాడారు.
చేసుకోండి, మ్యూచువల్ చేసేయండి, మ్యూచువల్గా మ్యూచువల్గా వచ్చి
మాట్లాడారు. ఆ!
మ్యూచువల్ డైవర్స్ పిటిషన్ కోర్ట్‌లో వేసారా?
వేశారు మేడం.
వేసాం మేడం. వే మేడం జనవరిలో వేసాం మేడం.
వేసా ఎంతకాలం అయింది వేసి? మరి ఆ పేపర్లు ఇవ్వండి, ఇన్‌స్టాల్‌మెంట్‌లో ఇస్తారు. ఆ! వేశారు. మరి ఇంక ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్‌లో ఉన్నారు.
ఇప్పుడు వరకు
అడ్వాన్స్‌మెంట్ చేసుకుంటే అయిపోద్ది కదా!
ఒక హీరింగ్ కూడా రాలేదు మేడం తను.
ఇది సిక్స్ మంత్స్ డేట్ ఉంటది. ఫస్ట్ డేటే సిక్స్ మంత్స్ ఉంటది.
అవును.
మేలోనో, జూన్‌లోనో ఉండుంటది మీ కేసు. మీకు అర్జెన్సీ ఉంటే అడ్వాన్స్‌మెంట్ చేసేసుకోవచ్చు కదా!
లేదు మేడం, తను ఒక హీరింగ్ కూడా రావడం లేదు. ఇక last two days back Next వచ్చేసి ట్వంటీ సిక్స్ ఉంది మేడం, ట్వంటీ ఎయిత్ సిక్స్ six month.
next date ఎప్పుడుంది? నాన్న ఇది Mutual divorce కాదు. మీ లాయర్ డైవర్స్ కేసు వేశాడు. ఇది వేసినాక అమ్మాయి మ్యూచువల్‌కి వచ్చిందా?
అవును మేడం. ఆహ్, ఫస్టు
ఇద్దరు అండర్స్టాండింగ్ అయ్యి మ్యూచువల్ డైవర్స్ చేసుకున్నాం మేడం. తను
ఇది మ్యూచువల్ డైవర్స్ కాదు. ఇది డైవర్స్ కేసు. మీ మీ లాయరు
పేపర్ వేరే,
మీ తరపున వేసుకున్నారు, ఆ అమ్మాయి తరపున వేసిందా మ్యూచువల్కి?
ఇది
ఇద్దరు కలిపి వేయటాన్ని మ్యూచువల్ డైవర్స్ అంటారు.
ఇద్దరు the petition.
పేపర్స్ వేరే ఉందా Sir? అదే సార్, ఇద్దరివి సైన్స్ ఉన్నాయి.
Petition number two.
Divorce petition ready చేసింది మ్యూచువల్ పిటిషనే.
అవును మేడం.
కానీ ఈ సెక్షన్ ఏదైతే ఉందో section thirteen one of Hindu Marriage Act అని క్రూయాలిటీ గ్రౌండ్ మీద వేసినట్టు. ఒక అడ్వకేట్గా, ఒక సీనియర్ అడ్వకేట్గా నేనేం చూస్తా, గబుక్కుని సెక్షన్స్ చూస్తాను. ఏ సెక్షన్ ప్రకారం వీళ్ళు వేశారు, డైవర్స్, పలానా అబ్బాయి డైవర్స్ పిటిషన్ వేశాడు. ఇప్పుడు మీరు సిగ్నేచర్లు అన్నాక కింద అంతా చూస్తే వెళ్తుంటే మీరిద్దరూ కలిపి మ్యూచువల్ డైవర్స్ వేయడానికి ఏం డ్రాఫ్టో అదే రాశాడు. కానీ వేసిన సెక్షనే రాంగ్. ఈ సెక్షన్ తోటి అసలు కేసే నిలబడదు, డిస్మిస్ అవుతుంది. మీరిద్దరూ వెళ్ళి మాకు డైవర్స్ ఇవ్వండి అని చెప్పినా కూడా రాయడం ప్రేయర్ అయితే మ్యూచువల్ కన్సెంట్ అని రాశాడు. సెక్షనే తప్పండి. ఇప్పుడు మనం ఏం ప్రేయర్ అడుగుతామో ఆ సెక్షనే ఫైల్ చేయాలి. Mutual divorce section thirteen B, capital letter B of Hindu Marriage Act. ఈయన థర్టీన్ వన్ ఏ అని క్రూయాలిటీ గ్రౌండ్ వేసి పడేశాడు. చూద్దాం, నేను కోర్టులో వెరిఫై చేయిస్తాను.
మేడం ఆన్లైన్లో అయితే థర్టీన్ బి అనే ఉంది మేడం.
ఉందా? మార్ మార్పించుకుని ఉంటారు.
ఉంది మేడం, థర్టీన్ బి అనే ఉంది మేడం.
మీరు ఫైల్ మీద కూడా మార్చుకోవాలి.
ఇది దీంట్లో ఎలా ఉందో తెలియదు మేడం. లేదు నేను చూడలే మేడం, మాకు అంత ఐడియా లేదు.
One A అని ఉంది.
Maybe me lawyer check and put up చేయించుకునేటప్పుడు మార్చుకొని ఉంటాడు, అంటే డిస్మిస్ అవుతుంది ఫైల్.
అవును
నెంబరింగ్ అయ్యిందిగా, Numbering next date ఎప్పుడుంది?
అవును madam. Next twentieth sixth month madam.
First డేటే అది.
ఆహా లేదు మేడం, ఫస్ట్ జనవరి నుంచి, ఇది ఫిబ్రవరి నుంచి రన్నింగ్లో ఉంది మేడం.
కాదు, ఇప్పుడు ఎందుకు రావట్లేదు? ఇప్పుడు అమ్మాయి ఎందుకు రాలేదు మరి? డైవర్స్ కేసిన అమ్మాయి మళ్ళీ ఎందుకు హియరింగ్కి రాలేదు?
అది వాళ్ళు నా నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఏమో తెలియదు సార్.
వాళ్ళ
యాక్చువల్గా
ఇచ్చి పడేస్తే
కాదు,
వర్షన్ అనేది మాకు
కదయ్యా.
ఇందాక మీరు ఒకటి అన్నారు కదా, అమ్మాయి ఇంకొక మ్యారేజ్
అర్థం కాలేదు మేడం.
మ్యారేజ్ కూడా
చేసుకుందని.
చేసుకుంది మేడం, చేసుకుంది.
చేసుకుంది మేడం.
ఎవరిని అతన్నే చేసుకుందా?
లేదు ఇంకొక అతన్ని
లేదు లేదు, ఇంకొక అతను
ఆ
చేసుకుంది మేడం.
చేసుకుంది.
ఇది ఇది మాకు కూడా ట్విస్టే మేడం.
ట్విస్టే మేడం.
మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి? చేసు
ఎవిడెన్స్ లేక ఇంత దూరం వచ్చాం మేడం. అది వాళ్ళు దొంగ పెళ్లి చేసుకున్నారు.
వాళ్ళు తిరుమలలో దొంగ పెళ్లి చేసుకున్నారు
కాదమ్మా, పెళ్లి చేసుకుందట అనే అంశం మీకు ఎవరు చెప్పారు?
సార్. పెళ్ళి అయితే చేసుకుంది. ఇప్పుడు ధర్మ
ఎవరు చెప్పారు? ఎవరి ద్వారా మీరు విన్నారు? తిరుపతిలో
వాళ్ళ వాళ్ళ అన్నే నాకు చెప్పారు సార్, వాళ్ళ పెద్దమ్మ కొడుకు. అమ్మ అమ్మాయికి మ్యారేజ్ ఫిక్స్ కూడా చేశాము,
ఫిక్స్ చేశారా? పెళ్ళి అయ్యిందా?
పెళ్ళి కూడా అయిపోయింది సార్.
ఎప్పుడయిందంట పెళ్ళి?
జనవరి ట్వంటీ సెవెంత్ సార్, twenty seventh పెళ్ళి అయిపోయింది సార్.
మొన్న జనవరి ట్వంటీ సెవెంత్ పెళ్ళి అయిపోయింది. ఎవరంటే అవతల అబ్బాయి ఎవరు?
అబ్బాయి అక్కడే లోకాలిటీనే సార్, ధర్మవరంలో.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది? వాళ్ళ పేరెంట్స్ తో ఉంటుందా, పెళ్ళైన చోట ఉంటుందా? అదన్నా తెలుసా?
పెళ్ళైన చోటు పెళ్ళైన చోటు ఉంటుంది మేడం.
మరి అక్కడికి వెళ్ళి ఏమైనా వాకప్ చేశారా? ధర్మవరం ధర్మవరం వెళ్ళి ఏమైనా వాకప్ చేశారా మీరు?
చేశాం సార్, చేశాం సార్. మ్యారేజ్ అయితే అయింది సార్. అక్కడ తను అక్కడ కాపురము చేస్తుంది. అట్ ఏ టైము లే చూసాం సార్.
చూసారా అమ్మాయిని మీరు? కనిపించిందా? కనిపించింది.
సార్ ఇంకొకటి ఈ మధ్యలో ఏమైందంటే సార్, ఈ ఈ అమ్మాయి డైవర్స్కి రాకపోవడం వల్ల మేము స్టేషన్లో కంప్లైంట్ పెడదామని వెళ్ళాము. మీది ఆల్రెడీ కోర్టు ఇష్యూ జరుగుతుంది కాబట్టి మేము ఇది కేసు టేకప్ చేసేకి లేదు అన్నారు అన్నారు సరే సార్ ఏదో రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళ భార్యాభర్తని ఇద్దరిని కూడా స్టేషన్కి అయితే పిలిపించారు.
వచ్చారా?
వచ్చారు సార్, భార్యాభర్త ఇద్దరు స్టేషన్కి వచ్చారు. సరే అమ్మా మీరు ఏదన్నా ఉంటే మీరు సరే నువ్వు వేరే పెళ్లి చేసుకున్నావు, అతనికి ఏదో అతనికి డైవర్స్ ఇచ్చేసి ఫోర్ నైంటీ కేసు ఉందో లేదు, తీసుకోలేదు మేడం.
అప్పుడు ఫొటోస్ తీసుకున్నారా మీరు?
ఇన్ రైటింగ్ ఏమన్నా ఉందా ఆ రోజు జరిగినటువంటి పోలీస్ ఆఫీసర్ కి వాళ్ళకి మధ్య జరిగిన సంభాషణ?
లేదు లేదు సార్, అది అది యాక్చువల్గా వాళ్ళు మేము దీన్ని డీల్ చేయకూడదు, ఏమంటే నువ్వు సఫర్ అవుతున్నావు కాబట్టి మేము పిలిపించి ఏదో మేము మందలిచ్చి ఒకవేళ చెప్పగలమని చెప్పి అంతవరకు చెప్పి పంపించారు సార్.
ఏమన్నారు వాళ్ళు? ఎందుకు ఇవ్వదంట డైవర్స్?
వాళ్ళు వస్తామన్నారు మేడం, వస్తామన్నారు. కానీ last six year six hear hearings జరిగింది మేడం. ఒక హీరింగ్కి వచ్చింది, దాని తర్వాత ఫైవ్ హీరింగ్స్కి అటెండ్ కాలేదు మేడం. ఇప్పుడు next month twenty eighth sixth month ఉంది మేడం. ఆ డేట్కి అటెండ్ కాకపోతే డిస్మిస్ చేస్తానని జడ్జి సార్ చెప్పారు మేడం.
డిస్మిస్ చేస్తారు,
దానివల్ల ఇక్కడ వరకు
డిస్మిస్ అవుతే ఏమవుతుంది మేడం?
మళ్ళీ ఫ్రెష్గా ఈయనకు ఈయన గ్రౌండ్ మీద డైవర్స్ చేసుకోవాలి.
అంతేనా? అంతే.
మ్యూచువల్ డైవర్స్ అంటే ఇద్దరు అంగీకారం, రెండోసారి కూడా యాక్సెప్ట్ అవ్వాలి. రెండోసారి ఒకళ్ళు రాకపోయారు అంటే కోర్టు అది డిస్మిస్ చేస్తారు.
రాకపోవటానికి ఏకైక కారణం ఒకటే, ఆవిడ అమ్మాయి దర్జాగా పెళ్లి చేసుకుంది.
ఇదే సార్.
రెండోది ఏంటంటే కావాల్సినటువంటి డబ్బులు మీ దగ్గర నుంచి రావట్లేదు.
అవును.
డబ్బుల గురించి ఇదంతా.
ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాము.
మీ అడ్వకేట్ మాట్లాడితే అయిపోతుంది కదా, ఇది ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు?
మేడం? మేము ఎక్కడ అడ్వకేట్ పెట్టుకున్నా వాళ్ళు అది ఏం చేసుకుంటున్నారో, డబ్బుల పరంగా వశపరుచుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ చే చే మేము ఏ అడ్వకేట్ని అయితే అపాయింట్ చేసుకుంటామో వాళ్ళు వాళ్ళకే.
ఎందుకమ్మా ఎందుకమ్మా చేస్తారు? ఏమి వాళ్ళు ఏమొచ్చి పేదరికంలోంచి మట్టిలోంచి పుట్టినారు, పేదరికంలో ఉన్నారు, ఏమీ తెలియనటువంటి వాళ్ళు, అందు గురించి మేము పెళ్లి చేసుకున్నాం. వాళ్ళే లాయర్లను కొనేస్తున్నారు అనేటటువంటి విధంగా మీరు మాట్లాడితే ఎక్కడ
ఇప్పుడు చేసుకున్న అతను సెటిల్డ్ సార్. అత అతనికి ఏం చెప్పారంటే మేడం, డైవర్స్ అయిపోయిందని చెప్పి చెప్పారు మేడం. చెప్పి మేము అదే డైవర్స్ జడ్జిమెంట్ కాపీ తీసుకొని రండి ఇక్కడ సిఐ సార్ దగ్గరికి అంటే వాళ్ళు ఇప్పుడు మీకు ఇచ్చిన జెరాక్స్ కాపీ అవునవును మేడం.
చెప్పారు. పోలీస్ స్టేషన్ వచ్చారు కదా, వచ్చినప్పుడు ఆయనకు అర్థమైందిగా, ఫస్ట్ భర్త డైవర్స్ కావాలి మొర్రో అని వచ్చాడు పిఎస్ కి. ఆ అమ్మాయి చెంపపోయిందో ఒకటి పీకి ఏమో డైవర్స్ రాలేదంటున్నాడు, ఏదో ఆర్డర్ కాపీ చూపించి అంటాడు. అప్పుడు రాలేదనుకోండి, మళ్ళీ మేము కోర్టుకు వస్తామని మీ ముందే కదా వాళ్ళు ఒప్పుకున్నారు. అప్పుడు కోర్టుకు వస్తే ఆయనకి డైవర్స్ వచ్చేస్తాయి కదా.
వస్తుంది మేడం, కానీ తను రావట్లేదు మేడం.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సో అది సార్.
కాదు సురేష్, శోభ, మీరిద్దరూ ఇప్పుడు బాధనైతే మేము అర్థం చేసుకోగలమమ్మా. కానీ మీకు ఒక దారి ఆల్రెడీ ఒక దారిలో ఆల్రెడీ వెళ్తున్నారు. ఆ దారిలో మీకు కొంతవరకు అంటే అది క్లియర్ కట్టే. మీరు ఇప్పుడు అప్పుడే ఒక రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు ఆ అమ్మాయి రాలేదు కాబట్టి ఇంక మేము చేతులు ఎత్తేసామండి, ఆటోమేటిక్గా మాకు ఈ సిస్టమ్ మీదే నమ్మకం పోయింది, వాళ్ళ లాయర్లని కొనేసుకుంటున్నారు, ఈ విధంగా కంక్లూజన్స్కి రావటం వల్ల మీరు ఆశించేటటువంటి ఫలితం ఇంకా రోజు రోజుకి దూరం అవుతుందే కానీ దగ్గర అవ్వదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.